హాయ్ అండి. పైన కామెంట్ చూశారు కదా, ఒక సిస్టరు బొటిక్ కోర్స్ నేర్చుకున్నారంట. ప్రిన్సెస్ కట్ వాళ్ళు చెప్పినట్టు కుట్టినప్పుడు అస్సలు కుదరలేదంట. మన మెథడ్లో కట్ చేసి కుడితే చాలా అంటే చాలా బాగా వచ్చిందన్నారు. అసలు నేను ఎలా ఎలాగా కట్ చేశాను, ఎలా నేర్పించాను అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి బాడీ కొలతలు తీసుకున్నానండి. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము loose, back neck, arm loose, hand height, hand loose, అంతే. అవి ఉంటే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ ఎంత ఈజీ అంటే అంత ఈజీగా ఉంటుందండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. అసలు ఇంత ఈజీగా ఎలా కుట్టేసామనేది మీకు డౌట్ కూడా వస్తుంది తెలుసా. మన మెథడ్లో అంత బాగా ఈజీగా ఉంటుంది. చాలా సింపుల్. మూడే మూడు సైజులు మన మెథడ్లో ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి స్మాల్, మీడియము, లార్జ్ అంటే పెద్ద సైజు. స్మాల్ అంటే థర్టీ ఫోర్ వరకు, థర్టీ ఫోర్ వరకు అయితే స్మాల్ సైజ్ అంటారు. థర్టీ ఫైవ్ వరకు కూడా స్మాల్ సైజే వస్తుంది. థర్టీ ఫైవ్ సిక్స్ నుంచి థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్ వరకు మీడియము, ఫార్టీ నుంచి పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. ఈ మూడే మూడు సైజులు ఉంటాయి. ఈ మూడు సైజులు మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నారంటే మీరు ఒక మంచి టైలర్ అయితే అయిపోతారు. అసలు మీరు బయట కోర్స్ నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. నేను చెప్పినట్టు మీరు కట్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు నేను ఇది వచ్చేసి princess cut, back open, front వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఇదో నేను థర్టీ ఫోర్ సైజ్ అయితే కట్ చేస్తున్నాను. వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను, ఎందుకంటే హ్యాండ్ హైట్ వచ్చేసి పదిన్నర ఇంచులు వచ్చింది. నేనైతే బాడీ కొలతలు అనేది ఒక పేపర్ మీద నోట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని నాలుగు ఫోల్డ్ చేసేసుకోండి, ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాను. అందుకుని నేను నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను హ్యాండ్ ఫస్ట్ కట్ చేస్తాను, తర్వాత బాడీ కట్ చేస్తాను అనమాట. అయితే మనకి అక్కడక్కడ మనకి కొంచెం వర్క్ వచ్చింది. ఆ వర్క్ అనేది బ్యాక్ పార్ట్లో కావాలి అన్నారు, ఫ్రంట్ పార్ట్లో వద్దన్నారు. సో బ్యాక్ పార్ట్లోనే పెడతాను వర్క్ అనేది. హ్యాండ్ హైట్ పదిన్నర, లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర. అందుకు నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి, అసలు ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, మనకి వర్క్ ఎలా ఉందనేది మొత్తం కూడా మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే, ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ అయితే వేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకోండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ దొరికినా పర్లేదు, మీ ఇంటి దగ్గర దొరికినా లేదంటే నేను కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, అక్కడ తీసుకున్నా పర్లేదు. ఫైనల్గా అయితే మీరు తీసుకోండి, చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ ఎడ్జెస్ అనేది నీట్గా కట్ చేశాను అనమాట, హెచ్చు తగులు ఎక్కువ వచ్చినాయి అందుకుని. తర్వాత వచ్చేసి హ్యాండ్కి పైపింగ్ వేయమన్నారండి. నేనైతే ఒక పావించ్ అయితే వదిలేస్తున్నాను ఖర్చు కోసం, అంటే అక్కడే పైపింగ్ వస్తుంది అనమాట. అది వదిలేసి పదిన్నరకి మార్కింగ్ అయితే చేశాను. ఇది లైట్గా ఉంది మార్కింగ్ అనేది, అదే మనకి క్లాత్ అనేది లైట్గా ఉండటం వల్ల మీకు మార్కింగ్ అనేది కనిపించదు, కానీ నేను చెప్తుంటే మీరు వినండి, అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. పదిన్నరకి మార్కింగ్ అయితే వేశాను. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. మనకి ఆర్మ్ లూజు ఎంత వచ్చిందంటే పదమూడు ఇంచులు, అంటే దాంట్లో ఒకటో భాగం వచ్చేసి ఆరున్నర ఇంచులు. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం పాతొక్క మూడు ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. చంక డౌను పాతొక మూడు ఇంచులు తీసుకుని ఇక్కడ కూడా పాతొక్క మూడు ఇంచులు ఉందా లేదో చూసుకోండి. క్రాస్గా ఆరున్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఆరున్నరకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది? తొమ్మిదిన్నర, అంటే పావు తక్కువ ఐదు ఇంచులు అనుకోండి. పావు తక్కువ ఐదు ఇంచులకి హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకోవాలి. వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. తర్వాత కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఆరో నెంబర్ కాబట్టి ఒకటి పావుకి క్రాస్గా మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. అస్సలు ముడతలు రావు మీకు, ఎందుకంటే నేను ఎన్నో బ్లౌజులు కుట్టి నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను సొంతంగా కనిపెట్టిన ఫార్ములా అనమాట ఇది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. తర్వాత ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ సైడ్ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. మిడిల్లో ఒక మార్కింగ్ అయితే చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి. ఇలా లోతు అనేది నీట్గా ఇలా కట్ చేసుకోండి. పైన ఒక మార్కింగ్, కింద ఒక మార్కింగ్ చేసుకుంటే అది ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తెలుస్తుంది. అంతే, చాలా సింపుల్, ఒక్క ముడత కూడా రాదు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ ఓపెన్ అనమాట, అందుకని కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండకూడదు. ఓకేనా? బ్యాక్ ఓపెన్ కాబట్టి. లేదక్క మన ఫోల్డింగ్ మన వైపు పెట్టేసుకుని కట్ చేసేసుకుంటే సరిపోతుంది కదా అనుకోవచ్చు. అప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వదనమాట. అందుకనే మనకి ఎప్పుడైనా సరే బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు ఓపెన్స్ అనేవి మన వైపుకే ఉండాలి. కోరా ఉన్న క్లాత్ కటింగ్లో ఉండకూడదు, అంటే బాడీ మీద ఉండకూడదు అనమాట. అందుకని కట్ చేసేసుకోవాలి. నేనేం చేస్తానంటే ఎలాగో కట్ చేసేస్తున్నాను కదా అని చెప్పేసి ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తాను. నడుము దగ్గర పట్టి అతకడానికి మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. అదేవిధంగా కింద పట్టి అతకడానికి, నడుము లూజ్ దగ్గర పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు వదిలేశాను ఇలాగా. అదేవిధంగా మన వైపు కూడా నేను వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు అయితే ఆ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, ఒక పావించ్ అయితే తీసుకున్నాను. పావించు తీసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, పావించ్ అయితే సరిపోతుందిలేండి. తర్వాత హైట్ వచ్చేసి పదమూడున్నర ఇంచులండి బ్లౌజ్ హైటు. నేను బాడీ మీద చెక్ చేశాను. మీరు బాడీ కొలతలు తీసుకున్న మామూలు బ్లౌజ్ అయినా సరే మీరు కరెక్ట్గానే తీసేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు, నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర అండి. బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళాలి, ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. లేదంటే మనకి చాలా టైట్ అయిపోతుంది అనమాట, బ్లౌజ్ సెట్ కాదు.
కొలత బ్లౌజ్ ఉంటే ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళొచ్చు డీప్ డీప్ నెక్ బ్లౌజులకి. అదే బాడీ కొలతలు తీసుకుంటే చెస్ట్ ప్రకారమే వెళ్ళాలి. Thirty four, thirty six, thirty eight, forty సైజులు ఉంటాయన్నమాట. అయితే నాకు ఎనిమిదిన్నర వచ్చింది చెస్ట్ లూజు నాలుగో భాగము. ఎగస్ట్రా ఖర్చు కోసం కొంచెం ఎక్కువే ఇమ్మన్నారు, రెండు ఇంచులు అయితే బాగుంటుంది, అంతకంటే ఎక్కువ ఇచ్చినా కూడా బ్లౌజ్ సెట్ కాదండి. హైట్ వచ్చేసి పదమూడున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. పైన షోల్డర్స్ జాయిన్ చేయాలి కదా, కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి, అందుకని హాఫ్ ఇంచ్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేశాను. తర్వాత వచ్చేసి నెక్ డీప్ బాగానే బ్రాడ్గానే పెట్టమన్నారు. ఓకేనా, నేనైతే ఒక పదకొండు ఇంచుల వరకు అయితే పెడుతున్నానండి. ఇది లెహంగా మీదకనమాట, అందుకుని నేనైతే ఒక పదకొండు ఇంచులు లేదంటే పదిన్నర ఇంచులైనా పర్లేదు. వీపు పాటు మనకి పాత బ్లౌజ్ ఇచ్చారనమాట, అంటే ఇది వాళ్ళకి టైట్ అయిపోయింది బాగా, కానీ జస్ట్ హైట్ కోసం నెక్ డీప్ కోసం ఇచ్చారు. కింద నాకు వీపు పాటు హైట్ మూడున్నర ఇంచులు వచ్చింది, అందుకని అంత తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కింద ఎంతైతే చెస్ట్ ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసానో పైన కూడా అంతే వేశాను. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో లేదంటే నార్మల్ స్కేల్ సహాయంతో ఇలాగ ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. వీళ్ళకి షోల్డర్ చిన్నగా కావాలంట, నెక్ అనేది బాగా బ్రాడ్గా కావాలంట. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, నెక్ మాత్రం యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి రెండు ఇంచులు ఉండాలి, నేను రెండున్నర తీసుకున్నాను. ఎందుకంటే నెక్ బాగా బ్రాడ్గా కావాలన్నారు కదా, అందుకు నెక్ విడ్త్ రెండున్నర, మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేసాను. బాగా సన్నగా కావాలన్నారు షోల్డరు, వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు కాబట్టి భుజాలు జారుతాయి జారుతాయని ఉండదు, కానీ వాళ్ళు పెట్టమన్నారు కాబట్టి మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చిన్న షోల్డరు ఓకేనా. మామూలుగా నెక్ రెండే తీసుకోవాలి, నెక్ బ్రాడ్గా కావాలి కాబట్టి రెండున్నర, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. వేసిన తర్వాత కింద నుంచి పైకి మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని అక్కడ విడుతూ నేను ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చాను, ఎందుకంటే వీళ్ళు స్టార్ పెట్టమన్నారు అందుకుని. కింద నుంచి మూడున్నర ఇంచులు ఇచ్చాను, స్టార్ అనేది పైకి కావాలి అన్నారు అందుకుని ఇలాగా ఓకేనా. చంక డౌను ఐదు ఇంచులు ఇచ్చాను, ఫుల్ షోల్డర్ ఐదు, చంక డౌన్ ఐదు పావు ఇచ్చానండి. ఐదు పావు ఐదు పావు అయితే ఇచ్చాను. చూద్దాం, మ్యాచ్ కాకపోతే మనం కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేయండి. ఇలాగా ఇలా ఒకటి పావుకి మార్కింగ్ వేస్తే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి ఆరున్నర వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. నాకు రాలేదండి, ఏడు ఇంచుల దాకా వచ్చేసింది అనమాట. అంటే వీళ్ళకి ఐదు పావు అనేది సెట్ కాలేదు. నేను మళ్ళీ చెస్ట్ అన్ని చెక్ చేసుకుంటున్నాను. అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట. ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. చంక డౌను నేనైతే ఐదు ఇంచులకి ఇచ్చానండి, ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ ఎక్కువైపోయింది కదా, అందుకని ఎక్కువైపోతే లూజ్ వచ్చేసి ముడతలు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు చెక్ చేస్తున్నాను ఆరున్నర ఇంచులు వచ్చిందా లేదా అని. గీత కింద నుంచి కొలుచుకోవాలండి.
సో నాకు ఇప్పుడైతే మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు, నాలుగో భాగం వచ్చేసి ఏడు పావు కన్నా కొంచెం ఎక్కువ, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు కన్నా కొంచెం ఎక్కువ. అంటే మనకి దగ్గర దగ్గర చెస్ట్ లూజు డాట్తో కలిపితే నడుము లూజు రెండు ఈక్వల్గా వచ్చినాయి. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే మనకి పదమూడున్నర కదా బ్లౌజ్ హైటు, దాన్ని బట్టే డాట్ హైట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్పినట్టు కట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. వీళ్ళకి నెక్ బా అంటే లెహంగాకి మీద మాట కొంచెం బ్రాడ్గా ఉంటేనే కదా వీళ్ళు ఇష్టపడ్డ పడతారు. బ్రాడ్గా పెట్టమన్నారు వాళ్ళే. నెక్ కూడా చిన్న షోల్డర్ కావాలంట, నెక్ కొంచెం బ్రాడ్గా కావాలి అన్నారు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, స్కిప్ చేయకండి. వీళ్ళు సక్సెస్ అవ్వడానికి నా మన మెథడే కారణం కాబట్టి మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడాలి. ఫ్రంట్ పార్ట్కి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, అందుకని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మనకి ఉక్సు పట్టి కాజా పట్టికి ఒక పావించి వదిలేం కదా, అది మన వైపుకి ఉండాలన్నమాట. అంటే బ్లౌజ్లో ఉండకూడదు, అది మన ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి అది లెక్కలోకి రాదు. మన వైపు పెట్టేసుకుని మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోండి. కానీ మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అదే పెద్ద సైజుకి అయితే హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకోవాలి. కప్స్ పెడితే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకోవాలి, లేదంటే చెస్ట్కి పైకి ఎత్తేస్తుంది అనమాట. అర్థమైంది కదా? యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది సైడ్ జాయింట్ దగ్గర వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. డాట్ కట్ చేసి కుడతాం కదా, అందుకుని ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉండాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు, కప్స్ పెడితే వన్ ఇంచు, లేదంటే బ్లౌజ్ పాడైపోతుంది. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది చంక దగ్గర తీసుకుని నెక్ డీపు ఇది ఎలా ఉందో అలాగే కావాలంటండి. నెక్ డీప్ అనేది ఎక్కువ వద్దంట, అందుకని నాకు ఈ బ్లౌజ్ ఇచ్చారు. ఇది ఎప్పుడో పాత బ్లౌజు. నెక్ డీప్ ఎంత వచ్చిందంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే నాకైతే ఆరు ఇంచుల దాకా వచ్చింది. ఆరు ఇంచులు పెట్టేస్తాను. బ్రాడ్గా కావాలి అన్నారు, ఆరు ఇంచులు. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని నెక్ అనేది కొంచెం బ్రాడ్గా తీయమన్నారనమాట. ఇది కూడా స్టార్ నెక్కే. పైనుంచి ఒక రెండు ఇంచులకి మార్కింగ్ వేశాను. విడత వచ్చేసి ఒక పావు ఇంచు తీసుకున్నాను. హాఫ్ ఇంచు తీసుకుంటే మరీ బ్రాడ్గా అయిపోతుంది. పావు ఇంచు వెనకాల మాత్రం హాఫ్ ఇంచు తీసుకున్నాను వెనక కాబట్టి, ఇదంటే మరీ చెస్ట్ కనిపించేస్తుంది కదా, బాగోదని. ఇక్కడ చూడండి, పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పది ఇంచులకి మార్కింగ్ వేశాను. ఓకేనా? థర్టీ ఫోర్ సైజు కాబట్టి పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పది ఇంచులకి మార్కింగ్ వేశాను. కింద మూడు ఇంచులకి మార్కింగ్ వేశాను. అక్కడ నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేశాను. ఓకేనా? చెస్ట్ పాయింట్ దగ్గర మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేశాను. కింద మూడు ఇంచులు కదా, పైన హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుని మూడున్నరకి మార్కింగ్ వేసుకోవాలి ఈ సైజు వాళ్ళకి. ఇలా నేను చూపించినట్టు షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. అర్థమైంది కదా? అంతే, ఇంకేమీ లేదండి. చాలా అంటే చాలా సింపుల్. థర్టీ ఫోర్ వరకు అంటే థర్టీ ఫైవ్ వరకు చిన్న సైజు కదా, థర్టీ ఫైవ్ వరకు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకి చెస్ట్ పాయింట్, ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులు, అక్కడి నుంచి రెండు ఇంచులు మార్కింగ్ వేశాను. చెస్ట్ పాయింట్ దగ్గర నేను మూడున్నర ఇంచులు, కింద మూడు ఇంచులు ఇచ్చాను కదా, పైన మూడున్నర ఇంచులు అనమాట. సో అలా మార్కింగ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కానీ నేను ఇప్పుడు కట్ చేయనండి, ప్రిన్సెస్ కట్ దగ్గర కట్ చేయను. లైనింగ్ని జాయిన్ చేసుకున్న తర్వాత కట్ చేస్తాను. అప్పుడే మనకి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. వీలర్ సహాయంతో ప్రెస్ చేయండి. వీలర్ కొనుక్కోండి, కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, లేదంటే బయటన్నా కొనుక్కోండి. బయట దొరకపోతే ఇక్కడ తీసేసుకోండి. క్వాలిటీ బాగుంటుంది, బాగుంటాయి. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో నేను ఫ్లిప్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను కదా, క్వాలిటీస్ బాగుంటాయి అన్నమాట. బయట అయితే లో తక్కువ క్వాలిటీస్ కూడా అమ్మేస్తారు. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే కొంచెం చూసుకోవాలన్నమాట. హ్యాండ్ దగ్గర వచ్చింది, బాగానే వచ్చింది వర్క్, కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కరువు స్కేల్స్ అన్నీ కొనుక్కోండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కొనుక్కోండి. తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పేసి కొనేసుకున్నారనుకోండి, అది ఇరిగిపోతుంది అనమాట. అందుకనే ఇదిగోండి ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి నాకు వర్క్ వచ్చింది కదా, అది బ్యాక్ పార్ట్కి కావాలంట. బ్యాక్ పార్ట్కి రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్కి రెండిట్లకి కావాలండి. రెండిట్లకి కావాలి కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని, కొంచెం టైం పడుతుంది ఇలాంటి వాటికి, తప్పులేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, కొంచెం కాస్ట్లీ లెహంగా మీద బ్లౌజ్ అండి, అందుకనే మనం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఏదైనా పాడైపోయింది అనుకోండి మళ్ళీ రారు మన దగ్గరికి. సో ఇలా నీట్గా చూసుకుని నేనైతే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను అన్నీ కూడా, ఎక్కడ ఏంటి వస్తుందని. ఇక్కడ ఉందండి డిజైను, డిజైన్ అనేది కరెక్ట్గా ఇక్కడ ఉందన్నమాట. ఫ్లవర్స్ పైన చిన్న చిన్న మనకి వర్క్ వచ్చిందనమాట. ఆ ఫ్లవర్స్ బ్యాక్ పార్ట్లో వచ్చేటట్టు చూసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా మనం చూసుకోవాలి, అన్నీ చూసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి. నాకు ఇక్కడే ఒక పది నిమిషాలు పట్టేసింది టైము. ఇంకా నాకు ఫ్రంట్ పార్ట్కి ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలన్నమాట. నాది నాకు రావట్లేదు, చూసారు అక్కడ ఫోల్డింగ్ ఉన్నది నా వైపుకి రావట్లేదు. ఖచ్చితంగా ఫోల్డింగ్ ఉన్నది ఫ్రంట్ పార్ట్కి రావాలండి, లేదంటే బ్లౌజు మొత్తం లుక్ అంతా పోతుంది అనమాట.
అందుకు నేను అన్నీ చెక్ చేసుకుంటున్నాను, ఎటు అయితే బాగా అడ్జస్ట్ అవుతుంది ఏంటనేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఇక్కడ ఇలా పెడితే వస్తుందండి. హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి మనకి ఇంకా షేప్ బెల్ట్స్ అవి ఏమి ఉండవు. డోరీస్ కొంచెం హెవీగా పెట్టమన్నారు, ఎలాగో క్లాత్ మిగులుతుంది మనకి. అంతేనండి, ఇదంతా కూడా కరెక్ట్గానే ఉంది. అంటే కింద ఉంది అన్నమాట వర్క్, ఆ వర్క్ వచ్చిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. నేను గమ్ము పెట్టేసి జాయిన్ చేసానండి అన్నీ కూడాని. సో నేను చెప్పినట్టు మీరు కట్ చేశారంటే ప్రిన్సెస్ కట్ అనేది సూపర్గా కుదురుతుంది. చాలామంది కామెంట్ చేశారు కానీ ఇంకా అవన్నీ నేను మళ్ళీ వీడియోలో చూపించడానికి టైం లేక చెప్పట్లేదు. కానీ బొటిక్లో కోర్స్ నేర్చుకున్నా కూడా నాకు రాలేదక్క, మీ మెథడ్లో వచ్చిందనేసరికి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అనమాట. అందుకనే మీతో షేర్ చేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.